ఇటీవల గుజరాత్లోని సూరత్ లోక్సభ స్థానం, అక్కడి నుంచి బీజేపీ అభ్యర్థి ముఖేష్ దలాల్ ఏకపక్షంగా గెలుపొందిన విషయం మనం చూసాం. అంటే ఎన్నికల ప్రక్రియ మొత్తం జరిగిపోయి ఓటింగ్ రిజల్ట్ రాకుండానే బీజేపీ తన ఖాతాను తెరిచింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ రకరకాల కోణాల్లో విమర్శలు చేసింది. మేము ముందుగానే చెప్పాం కదా, బీజేపీ పార్టీ అనేది మళ్ళీ అధికారంలోకి వస్తే ఎన్నికలు అనేవే ఉండవని, ఇదిగో ఇది ఒక పెద్ద ఉదాహరణ అని. కానీ అక్కడ ఏం జరిగింది? అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇచ్చినటువంటి అఫిడవిట్లో ఏవైతే ముఖ్య విషయాలు ఉంటాయో అవి ఉల్లంఘించినట్లుగా తేటతెల్లం అవడంతో ఈసీ ఆ డిసిషన్ తీసుకుంది. కట్ చేస్తే అక్కడ మిగతా స్వతంత్ర అభ్యర్థులు కూడా పక్కకు తప్పుకోవడంతో ఏకగ్రీవంగా బీజేపీ అభ్యర్థి గెలుపొందాడు. సరే, అక్కడితో అది వదిలేస్తే ఇప్పుడు తాజాగా నిన్న ఇవాళ రెండు ఘటనలు మనం తీసుకుంటే కాంగ్రెస్ పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయనడానికి ఇదే పెద్ద ఉదాహరణ. మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి మరొక షాక్ తగిలింది. ఏంటి అంటే ఇండోర్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున నామినేషన్ దాఖలు చేసినటువంటి అక్షయ్ కాంతి, ఇతను చివరి నిమిషంలో తన నామినేషన్ ఉపసంహరించుకున్నారు. ఇవాళే లాస్ట్ డేట్ 29వ తారీఖు. అది కూడా బీజేపీ ఎమ్మెల్యే రమేష్తో కలిసి వెళ్ళి తన నామినేషన్ని విత్డ్రా చేసుకోవడం ఈ రాహుల్ గాంధీకి ఇది మామూలు న్యూస్ కాదు, సూపర్ న్యూస్. అంతేకాకుండా ఆయన కాంగ్రెస్ను వీడి బీజేపీలో చేరారు. ఈ విషయాన్ని బీజేపీ సీనియర్ నేత, మధ్యప్రదేశ్ ప్రభుత్వంలోని కేబినెట్ మంత్రి కైలాష్ విజయవర్గీయ వెల్లడించారు. కైలాష్ విజయవర్గీయ అక్షయ్ బామ్తో సెల్ఫీ దిగి సోషల్ మీడియాలో ఒక పోస్టును పెట్టగా అది ఇప్పుడు వైరల్గా కూడా మారింది. ఇక ఇండోర్ లోక్సభ స్థానానికి సంబంధించి ఏప్రిల్ 25 వరకు నామినేషన్లు దాఖలయ్యాయి. అక్షయ్ కాంతి బామ్ ఏప్రిల్ 24న నామినేషన్ దాఖలు చేశారు. అఫిడవిట్లో తన మొత్తం ఆస్తుల విలువ 57 కోట్ల రూపాయలుగా పేర్కొన్నారు. నామినేషన్ల ఉపసంహరణకు ఇవాళ చివరి రోజు కావడంతో తన నామినేషన్ని ఉపసంహరించుకొని కాంగ్రెస్కు షాక్ ఇచ్చారు. కట్ చేస్తే మరొక షాకింగ్ న్యూస్ అదేంటంటే దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జోరుగా సాగుతున్న క్రమంలో ఢిల్లీ కాంగ్రెస్ అధినేత అరవింద్ సింగ్ లవ్లీ ఈరోజు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి బహుమతి ఇచ్చారు. ఎన్నికల్లో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు పెట్టుకోవడం అది తనని తీవ్ర అసహనానికి గురి చేసిందని చెప్పి ఆయన ఒక కారణాన్ని వెల్లడి చేశారు తన రాజీనామాకు సంబంధించి. అయితే ఇతను కూడా బీజేపీలో చేరిపోబోతున్నాడు అనే వార్తలు గుప్పుమన్న వేళ దానిపైన స్పందించినటువంటి ఆయన బీజేపీలో చేరుతున్నట్లు వచ్చినటువంటి పుకార్లను కొట్టిపారేశాడు. ప్రస్తుతానికి తాను కాంగ్రెస్ సభ్యుడినేనని అలాగే ఉంటానని చెప్పుకొచ్చారు. తాను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసింది కేవలం అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు పట్ల అసమ్మతిని వ్యక్తం చేయడం మాత్రమేనని ఆయన చెప్పారు. ఇది సంగతి, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఈ కాంగ్రెస్ పార్టీయే అధికారంలోకి వచ్చేస్తోంది, మోదీ గజగజ వణికిపోతా ఉన్నారని చెప్పేసి సోకాళ్ళు మేధావులందరూ కూడా వీడియోలు చేసి పెడతా ఉన్నారు. ఎవరు ఎవరిని చూసి భయపడుతున్నారు? ఎవరు రాజకీయ చాణక్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు? ఎవరికి అసలు రిజల్ట్లు రాకముందే ఖాతాలు తెరవబడ్డాయి, విజయ ఖాతాలు. ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే వేవ్ ఎటువైపు ఉందో స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. వీటన్నింటి నడుమ ఇండి కూటమి గురించి గొప్పగా బాకాలు ఊదేటటువంటి మేధావులందరికీ కూడా ఈ వార్త అంకితం చేయాలనుకుంటున్నాను. ఈ వార్తలో వార్త ఏంటంటే, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో బీజేపీకి కాంగ్రెస్, సిపిఐలు రెండూ కూడా రెండు కళ్ళ లాంటివి అని చెప్పి సీఎం మమతా బెనర్జీ ఎద్దేవా చేయడం. అదేంటది? ఇండి కూటమిలో భాగస్వామే కదా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ అక్కడ వెస్ట్ బెంగాల్కి వెళ్ళిపోయేసరికి అక్కడ సిపిఐ అలాగే కాంగ్రెస్ రెండు బీజేపీ కళ్ళంట. అవును, మాట్లాడితే మీనింగ్ ఉండాలా? అక్కడేమో కొట్టుకు చేస్తారు, ఇక్కడేమో జట్టు కట్టి ఎన్డీఏ మీద విజయదుందుబి మోగించడానికి అడుగులు వేస్తూ ఉన్నామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతారు. ఢిల్లీ ప్రెస్ మీట్లోనేమో ఒకటి చెప్తారు, లోకల్ ప్రెస్ మీట్స్లోనేమో ఒకటి మాట్లాడతారు. ఇదేమి కొట్లాట, ఇదేమి రాజకీయమో నాకు తెలిసి ఈ మొత్తం భారత రాజకీయ చరిత్రలోనే ఇంత కన్ఫ్యూజన్ కూటమి ఇంకొకటి లేదనుకుంటున్నాను నేనైతే. అందుకనేమో నితీష్ కుమార్ ఇలా కొంతమంది వెళ్ళిపోయి తప్పించుకున్నారు, లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటో. మాల్దా జిల్లా ఎన్నికల ప్రచారంలో మమతా బెనర్జీ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుంది అని చెప్పేసి తేటతలం చేశారు. ఇంకేముంది, ఇండి కూటమి అయిపోయాయి. కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వానికి వ్యతిరేకంగా టీఎంసీ పోరాటం చేస్తోందన్నారు. లోక్సభ ఎన్నికల తరువాత ఇండి కూటమి ప్రభుత్వాన్ని స్థాపించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది అని చెప్పి మమతా బెనర్జీ పేర్కొన్నారు. ఇదేమి ట్విస్ట్ మళ్ళీ? అక్కడ లోకల్గా కొట్టుకు చచ్చి మళ్ళీ ఇండి కూటమి అధికారంలోకి వస్తే అక్కడ ప్రధాన పాత్ర పోషిస్తారా? ఈ మధ్య మోదీ గారు కొన్ని కామెంట్స్ చేశారు. ఏంటి అంటే, 5 ఏళ్లకు 5గురు ప్రధానులు, ఇండి కూటమిని గనక మీరు ఎన్నుకుంటే ఇది జరుగుతుంది, ఈ ప్రమాదం ఉన్నది, కుర్చీ కోసం కొట్టుకు చచ్చి పాలన అస్తవ్యస్తం అయిపోతుంది అని హెచ్చరించారు ఆయన ప్రజలకి. అలాగే ఉంది, వెస్ట్ బెంగాల్లో ఒంటరిగా పోరాటం చేస్తారంట, ఇండి కూటమి అధికారంలోకి రాగానే అక్కడ మళ్ళీ కీలక పాత్ర పోషిస్తారంట. బెంగాల్లో కాంగ్రెస్తో మాకు పొత్తు లేదు, ఇక్కడ సిపిఎం కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది, రెండు బీజేపీతో చేతులు కలిపేసినట్లే. కాబట్టి మీరు అంటే ఓటర్లు కాంగ్రెస్ లేదా సిపిఐ లేదా సిపిఎం ఏ పార్టీకి ఓటు వేసినా అది బీజేపీకి వేసినట్లే. బీజేపీ వ్యతిరేక ఓట్లను తగ్గించుకోవడం, మోదీకి సహాయం చేయటం ఆ రెండు పార్టీల లక్ష్యమన్నారు. రాష్ట్రంలో బీజేపీకి కాంగ్రెస్, సిపిఐలు రెండు కళ్ళ లాంటివని దీదీ ఆరోపించారట. పశ్చిమ బెంగాల్లోని కాంగ్రెస్, సిపిఐ నాయకులు బీజేపీ స్వరంతో మాట్లాడుతున్నారని, రాష్ట్రంలో ప్రజాపాలనను నడుపుతున్నటువంటి టీఎంసీ విధానాలకు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారని ఆమె పేర్కొన్నారు. ప్రజాపాలన మమతా బెనర్జీదంట. సందేశ్ ఖళీ ఒక్కటి చాలు మీ ప్రజాపాలన ఎలా ఉంటుందో. టీఎంసీ గూండాల అరాచకాల లిస్ట్ అవుట్ చేస్తే చాలు మీ యొక్క ప్రజాపాలన ఏంటో తెలుసుకోవడానికి. ఈ మధ్య హైకోర్టు ముట్టికాయలు వేసి మరీ 23,000 పైచులకు ఏవైతే కొలువులు ఉన్నాయో వాటిని రద్దు చేసినటువంటి ఆ యొక్క తీర్పుని మనం పరిశీలిస్తే చాలు.
ఈ మమతా బెనర్జీ ప్రజా పరిపాలన మనకు అర్థమైపోవడానికి అత్యంత దారుణమైనటువంటి రాజకీయ నాయకురాలు ఈవిడ. దేశానికి ఏమాత్రం అనుకూలం కాదు. ఇట్లా ఈ రాష్ట్రంలో కొట్టుకుంటూనే మళ్ళీ అక్కడ సెంట్రల్లో కనుక ఇండి కూటమి వచ్చేస్తే అక్కడ ఒక 1 year 2 years ఎలాగోలాగా ప్రధాని అయిపోవాలని కలలుగంటున్న జాబితాలో ఈవిడ కూడా ఒకరు ఉన్నారు. పైగా ఏమంటున్నారు, దేశంలో ప్రతిపక్షాల కూటమి బలంగా ఉందంట, దానికి ఇండీ కూటమి అని పేరు పెట్టింది తానేనట, కానీ బెంగాల్లో కూటమి ఉనికిలో లేదట, దాన్ని రాష్ట్ర నాయకులు బీజేపీ అనుకూలంగా వ్యవహరించేస్తున్నారు అని చెప్పి మండిపాటుకి గురవుతున్నారు. సో ఓవరాల్గా ఈ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందని చెప్పడానికి ఇవన్నీ వార్తల్ని కలిపి ఈ వీడియోలో మీకు అందించాను. ఇంత కన్ఫ్యూజన్తో కూడుకున్నటువంటి ఈ పార్టీకి ఓటు వేయండి లేదా ఈ కూటమికి ఓటు వేయండి, క్లారిటీతో ఉన్నటువంటి మోదీకి ఓటు వేయొద్దు. మోదీ వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, ఎన్నికలు అనేవి ఉండవు, ముస్లింలను అణచివేస్తాడు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తీసివేస్తాడు, ఇలాంటి తప్పుడు ఆరోపణలు అబద్ధాలతో కుట్రలు చేస్తున్నారు వీళ్ళంతా. దయచేసి జాగ్రత్తగా ఉండండి. స్థిరత్వంతో కూడుకున్న పరిపాలన చేయగల దక్షత కలిగిన నాయకుణ్ణి ఎన్నుకోవలసిన బాధ్యత ప్రతి భారతీయుడికి ఉన్నది. దయచేసి అర్థం చేసుకోండి. అండ్ ఫర్ మోర్ అప్డేట్స్ Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ని మాకు తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.